Hi guys, welcome back to my channel. మన iconstaralluarjun గారు దాదాపుగా నాలుగు సినిమాలను లైన్ లో పెట్టుకున్నారు. ఎస్, మతి పోయే కాంబినేషన్ ని సెట్ చేసుకుంటున్నారు మన iconstaralluarjun గారు. అయితే మన iconstaralluarjun గారు ప్రెసెంట్ తీస్తున్న సినిమా షూటింగ్ ఎంత వరకు వచ్చింది అండ్ అలాగే తన ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటిది, ఏ ఏ డైరెక్టర్ తో తను ఫ్యూచర్ లో సినిమాలు తీయబోతున్నారు అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మెయిన్ గా మన iconstaralluarjun గారి అభిమానులు ఈ వీడియోకి ఒక హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం ఇచ్చేయండి గైస్. సో మీ ఎంకరేజ్మెంట్ కంపల్సరీగా కావాలి. మన iconstaralluarjun గారి అభిమానులు కంపల్సరీగా హైప్ బటన్ మీద క్లిక్ చేయండి. మరో iconstaralluarjun గారి అభిమానికి వీడియో షేర్ అవుతుంది. సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. మన iconstaralluarjun గారు ప్రజెంట్ తీస్తున్న సినిమా Atlee గారి డైరెక్షన్ లో తన ఇరవై రెండో సినిమాని పాన్ వరల్డ్ మూవీగా అయితే తీయడం జరుగుతుంది. ఈ సినిమాకు దాదాపుగా ఎనిమిది వందల కోట్లకు పైగా బడ్జెట్ తో ఈ సినిమా పాన్ వరల్డ్ సినిమాగా అయితే మన ముందుకు రాబోతుంది. అసలు మత్తి పోయే లెవెల్లో ఈ సినిమా ఉండబోతుంది. అసలు ఇప్పటి వరకు ఎవ్వరు కూడా టచ్ చేయని జానర్లో ఈ సినిమా ఉండబోతుంది. కనీసం మీ ఊహ కూడా అందదు ఆ రేంజ్ లో ఈ సినిమా ఉండబోతుంది అని చెప్పి ఆల్రెడీ డైరెక్టర్ అయిన Atlee గారు, మన iconstaralluarjun గారు నిర్మాతలు అయితే ఈ సినిమాపై హైప్ అయితే పీక్స్ కి తీసుకెళ్లిపోయారని చెప్పొచ్చు. సో ఈ సినిమా షూటింగ్ చాలా వేగంగా జరుగుతూనే ఉంది, నాన్ స్టాప్ అసలు బ్రేక్ లేకుండా మన iconstaralluarjun గారు Atlee గారి డైరెక్షన్ లో వస్తున్న ఇరవై రెండో సినిమా షూటింగ్ లో పాల్గొంటూనే ఉన్నారు. అయితే ఈ సినిమా సెట్స్ మీద ఉండంగానే మరో సినిమాకి ఓకే చెప్పేశారు. ఎస్, మన iconstaralluarjun గారు అసలు బ్రేక్ లేకుండా సినిమాల మీద సినిమాలు చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇదే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్లో వైరల్ అవుతుంది. ఎస్, మన iconstaralluarjun గారు Atlee గారి డైరెక్షన్ లో వస్తున్న సినిమా కంప్లీట్ అవ్వగానే అసలు గ్యాప్ లేకుండా తన ఫ్యూచర్, తన నెక్స్ట్ సినిమాలో కూడా అడుగు పెట్టబోతున్నారు. అయితే అసలు మతిపోయే కాంబినేషన్స్ నెక్స్ట్ తన ఫ్యూచర్ లో తీయబోయే సినిమాలు లిస్ట్ చూస్తుంటే మతి పోతుందబ్బా. అయితే మన iconstaralluarjun గారు Atlee గారి డైరెక్షన్ తర్వాత తను తీయబోయే సినిమా డైరెక్టర్ వచ్చి lokeshkanakaraj. ఎస్, మన అందరికీ సుపరిచితుడే విక్రమ్, ఖైదీ అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన కూలీ సినిమాలకు డైరెక్టర్ అయిన మన lokeshkanakaraj గారు తను తీయబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్ మన iconstaralluarjun గారితోనే. ఈ ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. సెట్స్ మీద వెళ్ళడమే ఆలస్యంగా కనిపిస్తుంది. Atlee గారి డైరెక్షన్ లో వస్తున్న సినిమా కంప్లీట్ అవ్వగానే మన iconstaralluarjun గారు lokeshkanakaraj డైరెక్షన్ లో అడుగు పెట్టబోతున్నారు. ఆయన కాంబినేషన్ లో వస్తున్న సినిమా షూట్ లో అడుగు పెట్టబోతున్నారు. ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియా వేదికగా నెక్స్ట్ లెవెల్ లో వైరల్ అవుతుంది. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయిందంట. ఈ సినిమా అయితే పాన్ వరల్డ్ సినిమాగా రాబోతుంది. అసలు తను ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలకు బ్రేక్ ఇచ్చి మన iconstaralluarjun గారు పాన్ వరల్డ్ సినిమా వైపు అడుగు పెడుతున్నారు. ఎస్, పుష్ప టు the rule తో రెండు వేల కోట్లు కొల్లగొట్టిన మన iconstaralluarjun గారు తను ఫ్యూచర్ లో తీయబోయే సినిమాలన్నీ కూడా పాన్ వరల్డ్ సినిమాగానే తీయబోతున్నారు. సో ఇదైతే మనకు క్లియర్ కనిపిస్తుంది. Atlee గారి డైరెక్షన్ లో వస్తున్న సినిమా ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ వస్తుంది. అంతే దాని తర్వాత lokeshkanakaraj అంటే ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మన ఊహ కూడా అందదు ఆ రేంజ్ లో ఉండబోతుంది ఈ సినిమా అయితే. అంతే నా తర్వాత వచ్చి కూడా మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో గాడ్ ఆఫ్ వార్ సినిమాలు కూడా యాక్ట్ చేయబోతున్నారని చెప్పి వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఇదైతే ఇంకా అఫీషియల్ గా కన్ఫర్మ్ కాలేదు. సో ఈ రెండు కాంబినేషన్స్ ఒకైతే అనుకుంటే, అంతే నా తర్వాత మూడో కాంబినేషన్ Sandeep Reddy Vanga direction లో కూడా మన ఐకాన్ స్టార్ alluarjun గారు ఒక కథకి ఓకే చెప్పినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇక చూసుకోండి Atlee అండ్ అలాగే ఆ తర్వాత lokeshkanakaraj, Trivikram Srinivas గారు అండ్ ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ, ఈ నాలుగు సినిమాలు కనుక కరెక్ట్ గా కనెక్ట్ అయితే మన ఐకాన్ స్టార్ alluarjun గారి ఇమేజ్ అమాంతం పెరిగిపోద్దబ్బా. నిజంగా చెప్తున్నా కదా, పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ గా తన స్టామినాని తన ఆరాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతారు మన ఐకాన్ స్టార్ alluarjun గారు. ఎస్, అసలు మతి పోయే కాంబినేషన్స్ కదా, కనీసం ఎవరికి ఎవరికి కూడా సాధ్యం కాదబ్బా ఈ రేంజ్ డైరెక్టర్ ని మెయింటైన్ చేయడం, అలాగే ఈ రేంజ్ డైరెక్టర్ ని సెట్ చేసుకుని తన ఫ్యూచర్ ప్లానింగ్ అసలు ఏ చిన్న మిస్టేక్ లేకుండా కరెక్ట్ గా తన ఫ్యూచర్ ప్లానింగ్ ని పెట్టుకుంటూ వెళ్తున్నారు మన ఐకాన్ స్టార్ alluarjun గారు. మతి పోయే కాంబినేషన్ ని సెట్ చేసుకుంటూ వేరే లెవెల్లో పాన్ వరల్డ్ సినిమాని తెరకెక్కిస్తూ అభిమానులకు కిక్కిచ్చే అప్డేట్లు ఇస్తూనే వస్తున్నారు మన ఐకాన్ స్టార్ alluarjun గారు. ఎస్, మన ఐకాన్ స్టార్ alluarjun గారు lokeshkanakaraj సినిమాపై మీకున్న అభిప్రాయం ఏంటిది? ఈ సినిమా కన్ఫర్మ్ అయితే ఈ సినిమాపై మీకున్న అంచనాలు ఏంటిది? వీళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉండబోతుందని మీరు అనుకున్నారో కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో ముందు అయితే రావడం జరుగుతుంది. And bye bye, thank you.